ఈ ఏడు మా పుట్టింటికి పెద్ద పండక్కి వెళ్ళినప్పుడు all India international local news reporter అంటే ఎవరా అని నో బుర్ర scratching, that's none other than మా పనమ్మ లక్ష్మమ్మ చాలా న్యూస్లు, గ్యాసిప్లు, న్యూసెన్స్లు చెప్పింది. అందులో గాసిప్స్ చెప్తానేమో అని నో చెవులు స్టాండింగ్ అమ్మా. అందులో ఒక న్యూస్ నాకు బాగా నచ్చింది, దాన్నే కథగా మలచా. అదే ఎదురింటావిడ నవ్వింది. ఆ నవ్వు నాకు బాగా కలిసొచ్చి బహుమతి కూడా వచ్చింది హాస్యానందం వారు నిర్వహించిన కథల పోటీలో. ఇక మరి కథలోకి వెళ్దామా? చాటలో ఉన్న బియ్యంలో రాళ్లను ఏరి పారేస్తూ మధ్య మధ్యలో బియ్యపు గింజలను నోట్లో వేసుకొని, ఏమిటే సత్య, ఆ ఎదురింటావిడ అంతలా పగలబడి నవ్వుతుంది అంది సుమతి కాస్త లోగొంతుతో. మరే మొన్నే పంట్లో పుచ్చిపోవడానికి పసరు మందు పోయించుకుందట, ఇప్పుడు పంటి వరుస బాగుందా అని చూపించుకోవడానికి నవ్వుంటుందక్కా. వాకిలిలో ముగ్గు పెడుతూ ముసిముసిగా నవ్వుకుంటూ సమాధానం చెప్పి వేస్తున్న ముగ్గుకు అడ్డుగా పడుతున్న బారెడంత జడను వెనకకు విసురుగా విసిరింది సత్య. చాలు చాలేవే, అది పళ్ళు చూపించడానికి నువ్వు జడ చూపించడానికి నవ్వుతారటే నన్ను చూసి. మీరెందుకు నవ్వుతున్నారో మీరేం చేస్తున్నారో నాకు తెలియదు అనుకోకండి, నాకు అన్నీ తెలుసు అని ఉక్రోషంగా చేతిలో ఉన్న చాటతో గుమ్మంలో దిగ్గున లేచి మూతిని ముప్పావలా అంత తిప్పి ఇంట్లోకి వెళ్ళిపోయింది సుమతి. అలా కాదక్కా, సుమతికి వినపడేంత గట్టిగా అంది సత్య. ఆ మాట సుమతి వినిపించుకోలేదు. నిక్కచ్చిగా చెప్పాలంటే పక్క వాళ్ళు మంచి మాట చెబితే వినే చెడ్డ అలవాటు ఆమెకు అసలు లేనేలేదు. నేను అసలు విషయం చెప్పేలోపే అక్క అలా వెళ్ళిపోయిందేంటి అని ముగ్గుపిండి చేత్తో పట్టుకొని ఆలోచిస్తున్న సత్యకి, అమ్మ కూలికి టైం అవుతుంది, త్వరగా త్వరగా అని చీర కొంగు గట్టిగా లాగుతూ పిలుస్తున్న ఐదేళ్ల కొడుకు పిలుపు వినబడేసరికి అదాటున ఆ ముగ్గు చిప్ప కాస్త చంటాడి గుండ్రటి గుండు మీద బోర్లా పడి వాడికి ముగ్గాభిషేకం చేసింది. అయ్యో అయ్యో, బేరవాడు మరీ నిన్నే కొన్నానురా పావు గ్లాసు పదిహేను రూపాయలెట్టి మొత్తం నేలపాలు చేసేసావురా యధవా అని ఒక చిల్లర దెబ్బ వేసింది. నువ్వే నా మీద పడేసి నన్నెందుకు కొట్టా అన్నట్టు రెండు చేతులు కట్టుకొని వాళ్ళమ్మ వైపు ఒక ఉక్రేషపు చూపు చూశాడు చంటాడు. చూసింది చాలే, మళ్ళీ స్నానం చేస్తా పదా అని భుజాలు తడుకుంది. తర్వాత రోజు మరింత గట్టిగా నవ్వింది ఎదురింటావిడ. ఆ నవ్వు వంట చేస్తున్న సుమతికి వినబడింది. వెంటనే కోపం ఆవేశం కలగలిపి ఉండబట్టలేని ఉన్మాదపు తిరగమోతతో ఉప్మా పూర్తి చేసి భర్త మొహాన పడేసింది.
ఏంటే ఉప్మా? కాస్త గొంతు పెంచి పెంచనట్టుగా అడిగాడు. ఏ? సుమతి నోరు పెంకులెగిరేలా అంది. మరేం లేదు, ఉప్మాని కాదు కాదు నా మొహంలా ఉందేమిటా అని పూర్తిగా తన గొంతు తనకే వినబడేటట్టుగా కొనుక్కున్నాడు అల్పజీవి. ఏం నాకు చెవులు వినబడవనుకున్నావా? నీ మొహంలానే ఉంది ఉప్మా. ఎంతకన్నా ఏం చేసేది? ఇంట్లో ఈ ఉప్మానోకే ఉంది. ఆ ఎదురింటాయన రోజుకి ఏదో ఒకటి తేవడం, వాళ్ళ ఆవిడ ఆహా ఓహో మన ఎరగబడి నవ్వటం. నువ్వు మట్టుకు నేను చేసిన ఉప్మాలో నీ పోలికలు చూస్తూ గడిపే, ఇంటికి కావాల్సినవి ఏవి తీసుకురాకు. అసలు నీకు బాధ్యత తెలిస్తే ఆవిడెందుకు మనింటికి వినబడేటట్టు గట్టిగట్టిగా నవ్వుతుంది అని మరో గరిటెడు ఉప్మా ఆ పెద్ద మనిషి కంచెల్లో గిరాటేసింది. వాళ్ళ ఆవిడ ఏం చెప్పిందో ఏం చేయాలో అర్థం కాని ఆ బడుగుజీవి కంచెల్లో ఉన్న ఉప్మాని కసితీరా తినేసి ఒక చెయ్యి షర్టు జోబులో మరో చెయ్యి ప్యాంటు జోబులో వేసుకొని అలా ఇంట్లోంచి నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఇదేంటి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు? ఆయన ఎక్కడికి పోతాడు, రాత్రి అయితే ఉప్మా తినడానికి ఇక్కడికే వస్తాడు అని కొంగు బొడ్లో దోపుకొని గరిటె పట్టుకొని వంటింట్లోకి వెళ్ళిపోయింది. సాయంత్రానికల్లా ఆ దిగువ మధ్య తరగతి మానవుడు ఒక సంచి, ఒక ప్యాకెట్, ఒక డబ్బాతో ఇంటికి తిరిగి వచ్చాడు. సుమతి కళ్ళల్లో ఉప్మాలో జీడిపప్పు చూసినంత ఆనందం. వెంటనే, ఏమండి ఇంత బరువు మీరేం మోస్తారు, ఇటివ్వండి అని గబగబా లోపలికి తీసుకెళ్లి సర్దేసింది. ఒక్కొక్కటి తెరిచి చూసి సంబరపడిపోయింది. ఒక గంట తర్వాత ఊరంతా వినబడేలా ఏడవడం మొదలుపెట్టింది. పక్కింటి సత్య పరుగు పరుగున, అక్క అక్క ఏమైంది అని సుమతి దగ్గరికి వెళ్ళి కిందనున్న సామాన్లు చూసింది. ఇదంతా ఎదురింటి ఆవిడ వల్లే, దాని నవ్వు వల్లేనే అని మళ్ళీ ఒకటిన్నర రాగం అందుకుంది. అలా కాదక్కా అని సత్య చెబుతున్న సుమతి రాగంలో శృతి ఏమాత్రం తగ్గించట్లేదు. అయ్యో ఏమైంది సుమతి, అంతలా ఏడుస్తున్నావు, ఎవరికైనా అని అంటూ కింద పడి ఉన్న సరంజామా చూసి ఆగలేక ఆపుకోలేక పడి పడి నవ్వింది ఎదురింటావిడ. ఆగవమ్మా, ఎందుకంత నవ్వు, ఆ నవ్వే నా కొంప ముంచింది అంది ఒగ్గబట్టలేక. నా నవ్వా అని మళ్ళీ నవ్వింది ఎదురింటావిడ. చేతిలో గరిటె ఉన్న పక్కన నవ్వుతుంది వాళ్ళ ఆయన కాదు కనుక చెయ్యి ఆడించలేక గుడ్లు గుడ్ల గూబలా చేసి ఎదురింటావిడ వైపు చూస్తూ ఉండిపోయింది. నవ్వి నవ్వి అలసిపోయిన ఎదురింటావిడ, నువ్వేం చెప్పలేదా సుమతికి అని సత్య వైపు చూసింది. అసలు నువ్వు చెప్పనిస్తేగా అంది సుమతి వైపు తల తిప్పి.
అసలేంటి విషయం అన్నట్టు అయోమయంగా చూసింది సుమతి వాళ్ళిద్దరి వైపు. ఎదురింటావిడ ఆ సరంజామా ఎదురుగా కిందన కూర్చొని మిగిలిన ఇద్దరిని కూడా కిందన కూర్చోమన్నట్టు సైగ చేసింది. అందరూ కిందన బాసిం పట్టు వేసుకొని కూర్చున్నారు. మొదట మా ఆయన అది తీసుకొచ్చాడు అని ఎదురుగా ఉన్న బియ్యం చూపించింది. తక్కువ ధరకి, అదే ఐదు వందలకే సన్న బియ్యం అని తీసుకొచ్చాడు. తీరా చూస్తే ఆ కోటా బియ్యం. తర్వాత ఆ డబ్బా తీసుకొచ్చాడు నాలుగు వందలకి రిఫండ్ ఆయిల్ అని. తీరా డబ్బా విప్పి చూసానా నీళ్ల మీద నూనె తేలుతూ ఉంది. ఆ తర్వాత అదిగదిగో ఆ మిక్సీ తీసుకొచ్చాడు. అది ఒకటంటే ఒకసారి తిరిగి ఆగిపోయింది అని విషయం వివరంగా చెప్పి ఆ సామాన్ల వైపే చూస్తూ మెటికలు విరిచి ఆ అమ్మిన వాళ్ళని నోటికొచ్చిన శాపనార్థాలు పెట్టింది. మరి నువ్వెందుకు నవ్వావు అంది. అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా లా పాయింట్ తీసింది సుమతి. నువ్వే చెప్పు సుమతి, నువ్వు నేను ఏడిస్తే నలుగురు వస్తారు, అదే మగవాళ్ళు ఏడిస్తే ఎవరైనా వస్తారా? ఎవరూ రారు. ఒకవేళ ఎవరైనా వచ్చినా దెప్పి పొడుస్తారు, అవునా? ఎదురింటావిడ తదేకంగా సుమతి కళ్ళల్లోకి అమాయకంగా చూస్తూ అడిగింది. అయినా నేను అడిగింది నువ్వెందుకు నవ్వావని కదా? ఈసారి ఉండలు చుట్టిన ఉప్మా అంత గట్టిగా అడిగింది సుమతి. మరేం లేదు, మొదటిసారి బియ్యం బస్తా తెచ్చినప్పుడు మనకెందుకు ఉన్న డబ్బులతో ఎంత వస్తే అంతకు తీసుకురాకుండా ఎందుకు తీసుకొచ్చావు, నీకెందుకు అంత ఆశ అని చిన్న మొట్టికాయ పెట్టాను. దానికే ఆయన చిన్నగా ఏడుపు అందుకున్నాడు. నలుగురికి వినబడితే బాగోదని నేను ఆ ఏడుపుకు తగ్గట్టుగా నవ్వాను. రెండోసారి నూనె డబ్బా తెచ్చినప్పుడు ఇంకా బుద్ధి రాలేదా అని కాస్త భయం చెప్పడానికి వీపు మీద చరిచాను. అంతే, గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. నేను గట్టిగా నవ్వాను. మూడోసారి మిక్సీ తెచ్చి అది తిరగలేనప్పుడు ఆయనకి తెలివి తిన్నగా కాస్త దారికి తేవాలని కొంచెం గట్టిగా తొడపాసం పెట్టానంతే. ఆయన పెద్ద పెట్టున ఏడవడం మొదలుపెట్టాడు. ఆయన పరువెక్కడ పోతుందో అని భయపడి చాలా కష్టపడి ఎంతో ఎంతో గట్టి గట్టిగా నవ్వాను సుమతి అని తన చీర చెంగుతో కళ్ళద్దుకుంది ఆ ఎదురింటావిడ. అంతటి కష్ట సమయంలో కూడా భర్త పరువుని కాపాడడానికి ఎంతో తాపత్రయపడిన ఆ ఎదురింటావిడ పాతివ్రత్యానికి మిగిలిన ఇద్దరి చ కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. ఇదంతా దూరం నుంచి చూస్తూ వింటున్న సుమతి భర్త మారు మాట్లాడకుండా, సుమతి కంటపడకుండా రెండు చేతుల్లో జేబులు పెట్టుకొని తిన్నగా ఎదురింటావిడ ఆ లాయన్ని పలకరించడానికి వెళ్ళాడు. మరిన్ని కథలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.